ఓం నమో రామదూతాయ. శ్రీ బాలాంజనేయ స్వామి వారి ఆలయం, గుండ్లగూడెం గ్రామం, ఆలేరు మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా. మర్కటేశ మహోత్సాహ సర్వగ్రహ వినాశక శత్రూన్ సంహర మాం రక్ష శ్రియం దాపయ మే ప్రభో. శ్రీ బాలాంజనేయ స్వామి వారి ఆలయం గుండ్లగూడెం గ్రామం, ఆలేరు మండలంలో ఉన్నటువంటిది. ఈ యొక్క ఆలయం వంద సంవత్సరాల పైచిలుకుగా ఉన్నటువంటి ఆలయాన్ని పునర్నిర్మాణం చేయడానికి సంకల్పం చేసుకున్నాము. స్వస్తి శ్రీ చాంద్రమాన విశ్వావసునామ సంవత్సర మార్గశిర బహుళ పంచమి తేదీ తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజున పునర్నిర్మాణం చేయడానికి కార్యక్రమ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఉన్నాము. కావున భక్తులందరూ కూడా ఈ మహత్తర కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. తేదీ తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజున జరిపేటువంటి కార్యక్రమాలు: ఉదయం ఐదు గంటలకి ఉదయం ఏడు గంటలకి స్వామివారికి అభిషేకము, తదుపరి అలంకారార్చన, నాగవల్లీదళ అర్చన, ఉదయం పది గంటలకు మన్యు రుద్ర హవనము, జీర్ణోద్ధారణ కలాపకర్షణం, మధ్యాహ్నం ఒంటి గంటకి సమావేశము, తదుపరి అన్నప్రసాద వితరణ. ఇట్లు శనగల Nagaraju Sharma, వేద పండితులు, బాలాంజనేయ సేవా సమితి ట్రస్ట్ ఫౌండర్.